హాయ్, నా పేరు simhapraveenkumar. నేను మీతో పాటు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాను. సో మా మీడియం రేంజ్గా ఉండి మధ్య రకంగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది నేను మీకు చెప్తున్నాను. ముఖ్యంగా తక్కువ చదవండి, నెగిటివ్ మార్కులు ఉంటాయి. సో లిమిటెడ్ బుక్స్ తెచ్చుకొని ఆ, చాలా చక్కగా ప్రశాంతంగా చదువుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, మనం చదివేటప్పుడు అంటే ఇల్యూషనేషన్ లేకి వెళ్ళిపోతాం. అంటే ఒక్కోసారి చదివేటప్పుడు ఉద్యోగం కొట్టినట్ల, ఒక్కొక్కసారి ఆ, భార్య పెళ్ళాం పిల్లలు అందరూ గుర్తొస్తుంటారు, ఒక్కోసారి రాకపోతే ఎట్లా అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా కానీ ఈ ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తూ అంటే లిమిటెడ్గా పెట్టుకొని చదువుకుంటే కనుక మనం సక్సెస్ అనేది రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ చిన్న చిట్కా మీరు పాటించండి. ఇంకొకటి, ఎక్కడో కొండల్లోనూ గుట్టల్లోనూ చదువుకోకుండా మన ఇంట్లోనే మంచి చల్లని వాతావరణంలో చదువుకుంటే బాగుంటుంది. ఇంకొక విషయం ఏమంటే, నా భార్య పిల్లలు మనం చదివేటప్పుడు ఆ, కొడుకు కానీ కూతురుతో కానీ అప్పుడప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడుతుంటే కనుక మనకు ఈ స్ట్రెస్, చదువుతామనే స్ట్రెస్ కూడా తగ్గుతూ ఉంటుందని నేను మీకు చెప్తున్నాను. All the best. అంటే నేను చెప్పేది ఏమంటే, చదివేటప్పుడు ఎక్కువ ఇల్యూషనేషన్ లేకపోద్దండి, అంటే ఊహలు లేకపోద్దండి. దుఃఖం కానీ బాధ కానీ వచ్చినప్పుడు స్టెబిలిటీగా చదివితే కనుక మనం సక్సెస్ అవుతాము. ఇది నేను చెప్పబోయే మన మీడియం రేంజ్ స్టూడెంట్లకి చిన్న చిట్కా. మీ simhapraveenkumar. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.